నేను మీ స్వర్ణ. ఇప్పుడు తెనాలి రామకృష్ణ గారి మూడవ కథ మనం తెలుసుకుందాం. తిమ్మరుసు సవాలు. రాయల వారి ప్రధానమంత్రి తిమ్మరుసు చాలా తెలివైన వారు, సామర్థులు. ఒకరోజు ఆయన తెనాలి రామకృష్ణుడి తెలివిని పరీక్షించాలి అనుకుంటాడు. ఒక కొత్త సమస్యను రామకృష్ణుడు ముందు పెట్టాడు. రామకృష్ణ, నాకు ఒక మనిషి కావాలి. ఆ మనిషి ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కానీ నవ్వినట్టు ఉండకూడదు. ఎప్పుడు ఏడుస్తూ ఉండాలి కానీ ఏడ్చినట్టు ఉండకూడదు. ఎప్పుడు నిద్రపోతూ ఉండాలి కానీ నిద్రపోతున్నట్టు ఉండకూడదు. ఈ మనిషిని నువ్వు పట్టుకొని వస్తే నీకు బహుమతి ఇస్తాను అన్నాడు. రామకృష్ణుడు నవ్వి, మహాప్రధాని, మీరు అడిగిన మనిషిని తీసుకురావడం పెద్ద కష్టమేమి కాదు నాకు. నాకు ఒక వారం రోజుల సమయం ఇవ్వండి అన్నాడు. వారం రోజుల తర్వాత రామకృష్ణుడు ఒక వ్యక్తిని తీసుకొని ఆస్థానానికి వచ్చాడు. ఆ వ్యక్తిని చూసి రాజు, తిమ్మరుసు ఇద్దరు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి పొయ్యి మీద పెట్టిన కుండ. ఏమిటి రామకృష్ణ ఇది? నువ్వు మనిషిని తీసుకురమ్మంటే కుండను తీసుకొచ్చావేమిటి అని అడిగారు. అప్పుడు రామకృష్ణుడు వివరించాడు. మహారాజా చూడండి, కుండని పొయ్యి మీద పెట్టినప్పుడు అది నీటిని మరుగుతుంటే బుడబుడా అని నవ్వినట్టు శబ్దం చేస్తుంది. కానీ నిజానికి నవ్వదు. మీరన్నారుగా నవ్వుతూ ఉండాలి కానీ నవ్వినట్టు ఉండకూడదు అని. అదే సమయంలో నీరు ఆవిరి అయ్యేటప్పుడు బుసబుస అని ఏడుస్తున్నట్టు శబ్దం చేస్తుంది. కానీ నిజంగా ఏడవదు. ఏడుస్తూ ఉండాలి అని అన్నారు కదా, కానీ ఏడుస్తున్నట్టుగా ఉండకూడదు. ఇక నిద్ర విషయానికి వస్తే కుండను పొయ్యి మీద పెట్టినప్పుడు దానిలోని నీరు నెమ్మదిగా ఆవిరవుతుంది. అంటే నిద్రలో ఉన్న మనిషిలాగా నెమ్మదిగా శక్తిని కోల్పోతుంది, కానీ నిజంగా నిద్రపోదు. నిద్రపోతూ ఉండాలి కానీ నిద్రపోకూడదు అని అన్నారుగా. ఇలా రామకృష్ణుడు అద్భుతమైన ఆలోచనకు, సమయస్ఫూర్తికి అందరూ నోరెళ్ళబెట్టారు.